స్వామి వివేకానంద నూట అరవై జయంతి సందర్భంగా యువకులకు వారు ఇచ్చినటువంటి సందేశాన్ని ఆదర్శంగా తీసుకొని, నాటి నరేంద్రుడు కలగంటే నేటి నరేంద్రుడు భారతదేశాన్ని విశ్వగురువుగా మలిచింది అనడంలో ఎవరికి ఎట్లాంటి సందేహం ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి యువత ఈ దేశ భవిష్యత్తును మారుస్తారని నాడు స్వామి వివేకానంద కలలు కంటే, ప్రస్తుతం భారతదేశంలో నూటికి అరవై ఐదు శాతం మంది ఉన్నటువంటి యువతను అన్ని రంగాల్లో కూడా ఇన్వాల్వ్ చేస్తూ Make in India, Made in India, Fit India, Khelo India, yoga, ఇట్లా ప్రతి అంశం లోపల కూడా ఈ దేశంలో ఉన్నటువంటి యువతనందరినీ కూడా భాగస్వాములు చేస్తూ ప్రపంచ దేశాలలో అభివృద్ధి చెందిన అని కొనియాడబడుతున్నటువంటి అన్ని దేశాలకి ధీటుగా ఈ రోజు భారతదేశం ఎదుగుతుంది అంటే దానికి కారణం ఈ దేశంలో ఉన్నటువంటి యువత. ఏ సంస్థ తీసుకున్నా ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఏ సంస్థకైనా ఈ రోజు యాజమాన్యం వహిస్తుంది అయినా లేదా సీఈఓలుగా పనిచేస్తుంది ఎవరంటే స్వామి వివేకానందని స్ఫూర్తిగా తీసుకుని ఎదిగినటువంటి యువక యువత. కాబట్టి తెలంగాణ సమాజానికి కూడా నేను చేసేటువంటి అప్పీల్ ఒకటే, సమాజంలో ఉన్నటువంటి యువకులు డిసప్పాయింట్ కాకుండా ఏ లక్ష్య సాధన కోసం అయితే మనమంతా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని కొనసాగించినామో ఆ లక్ష్య సాధనలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం డీవియేట్ డీవియేట్ అవుతున్నప్పటికీ, మన ఆశలు ఆకాంక్షలు నెరవేర్చలేకపోయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో, దీక్షతో భవిష్యత్ మనదే అనేటువంటి ఒక లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని నాటి స్వామి వివేకానంద కలలని, నేటి నరేంద్రుడి ఆశలు ఆకాంక్షల్ని మీరు నెరవేరుస్తూ భారతదేశాన్ని చిత్రపటంలోనే ఒక గొప్ప దేశంగా విశ్వగురుగా మలిచినందుకు ఈ దేశ యువత దృఢ సంకల్పంతో.